హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే కోసోమ్ చెట్టుకు వచ్చాను ఫ్రెండ్స్. కోసోమ్ పళ్ళు ఏరడానికి వచ్చాను. చూడండి, మీకు ఏ విధంగా ఏరాలో ఏ విధంగా తినాలో నా వీడియోలో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. చివరి దాకా అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పుడైతే ఏరుతున్నాను, ఎక్కుతున్నాను నేను.
చాలా పెద్ద చెట్టు రా బాబు.
అవును, చాలా పెద్ద చెట్టు. ఈ చెట్టు కూడా మధ్యలో ఇది ఒక కన్నం ఉందమ్మా చూడు.
నేను సాల్తాను లేదు ఎక్కడ.
అది ఇరిగిపోద్ది ఎటో మధ్యలో.
ఇదే అక్కడ ఇరుతుంది, చాలా గట్టిగా ఉంటుంది. ఆగు, ఆగు, నేను ఎక్కుతాను ఫస్ట్.
ఫ్రెండ్స్ చూడండి, చెట్టు అయితే ఇప్పుడు ఎక్కుతున్నాడు. మీకైతే ఏ విధంగా ఎక్కుతున్నాడు.
కొమ్మ ఇరగదు కదా?
ఏ ఇరగదా, ఇది చాలా గట్టి చెట్టు ఇది.
బొంగు గట్టి చెట్టు.
ఇరగదు ఇరగదు, ఎక్కు.
ఇక్కడ పిట్టలు ఉన్నట్టున్నాయి.
పిట్టలు ఉన్నాయా?
ఏ ఉన్నట్టున్నా. ఆపుండ్రా.
లేదు పర్లేదులే. కానీ ఫ్రెండ్స్ చూడండి, చాలా ఇబ్బంది అయ్యి అయితే ఎక్కుతున్నాడు.
ఎక్కుతున్నా కానీ ఇప్పుడు ఫోన్ ఎలా అందిస్తా?
ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే చాలా గోల పెడుతున్నారు ఏరివ్వమని. ఇప్పుడైతే మేమైతే ఏరిస్తున్నాం. చూడండి చూడండి.
మెల్లగరా రే.
Okay okay.
నేను పైకి వెళ్ళాలా? ఇక్కడ ఉండాలా? నువ్వు ఎలా వస్తావు ఇక్కడ ఉంటే? దా దా ఎక్కు. చూడు.
ఎక్కగలం లేదా?
జారుగుంది చెట్టు, నేనే కష్టానికి ఎక్కాను.
అవును, ఇది వర్షాకాలం కదా, జారుగానే ఉంటుంది.
మెల్లగా ఎక్కు మరి. అక్కడ పిట్టలు ఉన్నాయేమో చూడు ఒకసారి.
ఇక్కడ ఇక్కడ
అక్కడ కన్నం ఉంటుంది చూడు కదా. అదేదో పిట్టలు అంటారు ఏంట్రా?
మైనా పిట్టలు.
ఉన్నాయా?
లేవు లేవు.
తుప్ప ఉన్నట్టుంది.
ఉంది ఉంది కానీ లేవు.
చూపించు ఒకసారి, అక్కడ ఉన్నాయి.
జారిపోతున్నా.
వచ్చే వచ్చే అయితే ఎందుకులే.
ఏవో.
దా దా దా.
పడ్డ.
మెల్లగెక్కు. చాలా జారుగుంది కదా.
అవును, వర్షాకాలం కదా. అమ్మ తీసిండ్రు బాబోయ్.
ఇంత పెద్ద చెట్టు ఎక్కడం ఫస్ట్ టైం నేనైతే. నీ బలవంతంగా ఎక్కాను కానీ.
అల్ల.
రారా బాబు.
వస్తున్నానే ఆగు, అంత తొందర ఎక్కిస్తలే.
మెల్లగా మెల్లగా. కానీ చాలా గట్టి ఉన్నారు బాబు ఇవి కూడా.
ఈ జడ్డలు చాలా గట్టిగా ఉంటాయి మా.
ఇది దేనికి వాడతారు ఇటు?
అన్నిటికీ ఈ దూల బండలకి, కమ్ములు అన్నీ వీటికి ఇవే వాడతారు మా ఏరియాలో. రైతన్నకైతే ఈ నాంగలి బాగుంటుంది, ఈ చెట్టు నాంగలి చాలా గట్టిగా ఉంటుంది.
పైకి ఎక్కుతున్నావా?
అవునవును. చూడు పళ్ళు ఎలా ఉన్నాయంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
అంత బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
చూడు చూడు, జాగ్రత్త. ఏ కొమ్మకి వెళ్తావు?
ఏదో కొమ్మకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బోర్డులు.
అమ్మ ఇంత ఉన్నాయట్రా బాబు. జాగ్రత్త జాగ్రత్త.
సరే సరే, ఇక్కడికి వెళ్ళాలా?
ఆగు, అక్కడ ఆగు, నేను వస్తాను.
ఇవి ఎండిన కొమ్మలు కదా, అందుకే పెరుగుతున్నాయి అన్నమాట.
చూడు చూడు, కిందన పిల్లలు ఉన్నారు.
అవును, మర్చిపోయండి.
వాళ్ళ మీద పడిచేస్తాం మళ్ళీ.
నా పైకి వస్తావా?
వస్తాను, ఇది పట్టుకో మరి ఫోన్.
ఓకే.
ఫ్రెండ్స్ చెట్టు అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. చూడండి,
ఇది ఎండిందా?
చాలా గట్టి, చాలా గట్టి కూడా ఉంటుంది చెట్టు.
కాదు, ఇది ఎండిందా?
ఏది?
ఇది పర్లేదా, తొక్కచ్చా?
లేదు లేదు, ఎండదు కాదు, తొక్కచ్చు.
నెల్సన్, నాతో వెళ్తుండండి రా మీరు, తెచ్చిస్తాం, వర్షం వచ్చేస్తుంది కూడా.
చూడండి ఫ్రెండ్స్, పళ్ళు పళ్ళు కానీ కాయల్లా కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, అవైతే పళ్ళే మొత్తం.
ఇదిగో వీళ్ళకి తీసుకెళ్ళి పిల్లలకి.
చూడండి, అవైతే మొత్తం కనిపిస్తున్నాయి.
సరే, ఎవరు వెళ్ళండి రా. రా రా రా, ఈ కొమ్మకి రారా, ఎక్కువ అయినా అన్ని కొమ్మలకు ఉన్నాయి, ఏ కొమ్మ అని వెళ్తావు రా బాబు, చివరి వెళ్ళిపోతావు ఏంటి?
అవునవును,
చూపించు ఒకసారి, నూరు ఊరు పోతుంది, తింటాను ఒకటైనా.
అవును,
ఊరు అంత చివరి ఎలాగరా బాబు,
ఓరే చాలా గట్టిగా
ఏం భయం వేస్తుంది నాకు. తెస్తాను. టామాకి పట్టించు, లేదంటే టామాస్కి పట్టించు. సరే నేను తెస్తాను, లేదు లేదు లేదు. కింద పడేస్తున్నావు నువ్వు,
నువ్వు తీయమని
చూడు ఎక్కువ దూరం వెళ్ళకుండా దగ్గర చూపించు.
దా ఇక్కడ రా. ఇక్కడ వచ్చి ఇరిసేది జూమ్ తీసి. ఫ్రెండ్స్ మేమైతే ఇద్దరు ఒకే జడ్డగా వచ్చినాం ఫ్రెండ్స్.
ఊరు గాలి ఒకటి వచ్చేస్తుందిరా బాబు.
చూడండి, పర్లేదు. చూడండి, జడ్డ అయితే చిన్నదిగా ఉంది, అయినా ఇద్దరు ఉన్నాం ఇక్కడైతే.
నీవు ఉంటావు రా బాబు,
ఫ్రెండ్స్ చూడండి, పళ్ళు అయితే మీకు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను.
కొంచెం ముందుకు పద, ఇటు చూపి. ఓకే ఓకే, నో ప్రాబ్లం కదా గురు, ఇంత దూరం వచ్చేసాను నేనైతే నీ సహాయంతో.
చూడండి ఫ్రెండ్స్, పళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. చూడండి, ఇది అయితే ఇప్పుడు లోపల ఏ విధంగా ఉంటుందో మీకైతే తిని చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఏరుతున్నాను ఫ్రెండ్స్.
ఏరుతున్నావా?
ఇవైతే ఒక్కొక్కటి ఏరడానికి అవ్వదు ఫ్రెండ్స్. ఇవైతే కొమ్మలే ఇరవాలి. ఈ విధంగా కొమ్మలు ఇరిసి మరి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి కాయల్లాగా ఉన్నాయి కానీ పండ్లే ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను లోపల.
కూర్చోస్తావా అక్కడ?
అవును
అటు సైడ్
ఫ్రెండ్స్, చూడండి, నేనైతే ఓకే
ఏ అక్కడే నేను తొక్కున్నాను. నువ్వు
ఫ్రెండ్స్ చూడండి, నేనైతే చిన్న కొమ్మకి ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇప్పుడైతే తింటున్నాను లోపల. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే నేను తినబోతున్నాను ఫ్రెండ్స్. దీని లోపల ఏంటి ఉంటుందో మీకు అయితే చూపిస్తాను చూడండి.
కూడా ఇవ్వరా బాబు.
ఇదో ఫ్రెండ్స్, లోపల అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి.
పండిందేనా? అన్నీ పండినవేనా?
అన్నీ పండినవే ఫ్రెండ్స్. బయట అయితే పండనట్టు ఉంటుంది, లోపల అయితే పండింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉంటుంది.
చూడరా అదే హమిలి ఏమో
దీని అయితే చాలా బాగుంటుంది.
పుల్లగుందా?
బాగుందిరా.
ఫ్రెండ్స్, లోపల గిడ్డ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. ఈ గిడ్డ అయితే జల్లేయడం. నేనైతే ఇంకోటి తింటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇందులో చూడండి, రెండు ఉన్నాయి, రెండు కూడా తినేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇంటికి తీసుకెళ్ళడానికి ఏరబోతున్నాను చూడండి. ఎక్కువైతే తీసుకెళ్ళాం, 2-3 జడ్డలు అయితే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఈ జడ్డలు అయితే చాలా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్.
అరే ఎక్కువ దూరం ఎలా రే, గట్టిగా ఉంటాయని.
ఏ పర్లేదు,
ఏయ్ ఇంత పైకి ఎక్కేవేట్రా బాబు, ఒరే చెయ్యిలు కూడా పట్టుకోవట్లేదు.
చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, ఈ ఒక్క జడ్డ చాలు.
మళ్ళీ నూనె చేసేటప్పుడు మనమే ఏరాలి.
అవునవును, ఒకటే. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ జడ్డకైతే ఎంత ఎక్కువ ఉన్నాయంటే మీకైతే చూపిస్తాను చూడండి. ఈ ఆకులు అయితే మొత్తం తీసేస్తాను. ఆకులు తీసిన తర్వాత మీకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇప్పుడు ఈ చెట్లో ఉన్న పండ్లు మొత్తం అయితే చూపిస్తాను మీకు. చూడండి, చాలా ఎక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా పెద్ద చెట్టు కూడా.
చాలా పెద్ద చెట్టు కూడా ఇది.
ఇదిగో చూడండి, కిందకైతే చూపిస్తాను చూడండి. మా కెమెరామెన్ హాయిగా కూర్చొని తింటున్నాడు అక్కడ.
ఏం చేస్తాం
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చెట్టు, చాలా ఎక్కువ పళ్ళు ఉన్నాయి, చాలా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, మాకైతే డ్రోన్ కెమెరా అలాంటివి ఏం లేవు ఫ్రెండ్స్. చూడండి, మేమైతే మొబైల్లోనే తీస్తున్నాం. దాన్ని బట్టి క్లారిటీ అనేది కొద్దిగా మిస్ అవుతుంటుంది, మీరు అర్థం చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే
రెండు ఉన్నాయి ఇందులో, ఇందులో అంటున్నాం.
ఇక్కడ రెండు ఉన్నాయి, రెండేసే ఉంటాయి ఒక్కొక్కసారి. చాలా తీయగా ఉంది కదా ఫ్రెండ్స్.
బాగుంది.
మేమైతే ఇప్పుడు దిగబోతున్నాం చూడండి ఫ్రెండ్స్. దీన్ని అయితే కొసం అంటారు ఫ్రెండ్స్ మా భాషతోని. ఇప్పుడు దాకా చెప్పలేదేమో, కొసం అంటారు మా భాషతోని. మీ భాషతోని ఏమంటారు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి,
కింద పడితే రాలిపోతాయా?
కొన్ని రాలిపోతాయి, మీదికి దింపాలి, దింపాలి మరి తప్పదు.
మరి పట్టుకుని ఎలా దిగుతావురా బాబు?
పండ్లు అయిపోయాయి కదా, పచ్చగున్నప్పుడు అయితే రాలవు.
ఇప్పుడు
పండ్లు కదా.
నువ్వు దిగుతావు, ఫోన్ పట్టుకుని నేను దిగాలి కదా. మెల్లగా మెల్లగా.
ఓకే ఓకే
కళ్ళు ఏం తిరగట్లేదు ఏట్రా నీకు ఇంత హైట్?
ఫ్రెండ్స్ చూడండి, నేనైతే చెట్టు దిగేసాను. ఇంకా సగం ఉంది ఫ్రెండ్స్.
మెల్లగా దిగు. అదేట్రా బాబు, కింద దాకా దిగేస్తావా? మరి నేనేట అవ్వాలరా?
నేను దిగేసాను.
అక్కడ వెయిట్ చేయి.
Okay okay.
పరిస్థితి ఏంట్రా?
దా అలాగా.
ఎలా దిగాలరా బాబు?
ఎలా కూడా అలా దిగా.
గాలి ఒకటి వచ్చేస్తుంది.
స్లో దిగు, స్లో పట్టుకో.
ఇరిగిపోతుంది కొమ్మ.
ఇరగదా అది? నేను ఇందాక ఇరిపింది అది.
ఇంకో జారిపోతుంది. ఇక్కడ ఎలా దిగావురా బాబు?
స్లో దిగు, స్లో దిగు.
మాకు లేదు ఎక్స్పీరియన్స్ అంతా. ఇది ఇరిగిందా?
నేను ఇందాక ఇరిపించడ్డా అది.
చిన్న కొమ్మ కాస్తుందా నాకు?
కాస్తుంది, చాలా గట్టిగా ఉంటుంది ఈ చెట్టు.
ఇది గట్టి ఉంటుందా? చింత చెట్టు గట్టిగా ఉంటుందిరా?
ఆ?
చింత చెట్టు గట్టిగా ఉంటుందా? ఇది గట్టిగా ఉంటుందా?
ఈ రెండు గట్టిగానే ఉంటాయి.
అమ్మో. ఓయ్.
స్లోగా స్లోగా చూడ.
బాధ లేదు. ఇంకా లైఫ్లో
ఫ్రెండ్స్ చూడండి, చిన్న జడ్డ కూడా కాస్తుంది. చాలా గట్టిగా ఉంటుంది ఈ చెట్టు అయితే.
గట్టిగా ఉంటుంది కదా బాబు. నువ్వు దిగేసావు బాగానే. ఇప్పుడు కిందకి ఎలా దిగాలో తెలియట్లేదు. ఓ, ఓ. కానీ భలే జారుందిరా చెట్టు.
వర్షాకాలం కదా.
వర్షాకాలం అయితే ఇంత జారు.
ఫ్రెండ్స్, మా వాడైతే దిగేసాడు చూడండి.
అమ్మా.
ఇంకా సగం ఉంది ఫ్రెండ్స్.
కష్టానికి వచ్చాను ఫ్రెండ్స్.
ఇంకా సగం ఉంది చూడండి, మీకైతే కింద చూపిస్తాను.
రిలాక్స్ అవుతాను కానీ.
ఇంకా సగం ఉంది, ఇంకా సగం దిగాలి.
ఏడు చూస్తున్నావురా బాబు? ఇప్పుడు ఎలా దిగా? నువ్వు ఏదో ఒకటి చెప్పాలి నాకు.
ఆ?
ఏడు చూస్తున్నావు? నువ్వే భయపడుతున్నట్టు కనిపిస్తున్నావు నాకు.
ఇలాగే దిగాను.
ఏయ్, మెల్లగా. నువ్వు దిగేస్తావు బాగానే ఉంది. నేను
జడ్డ చూడు దిగినట్టుంది. నేను ఇరిగాను.
అంత గట్టిగా ఉందా?
చాలా గట్టిగా ఉంటుంది. నేనైతే దిగేసాను.
నువ్వు దిగేసావు బాగానే ఉంది. నేను దిగా. ఆ కన్నం చూడు, ఏటో ఉన్నట్టున్నాయిరా బాబు అక్కడ. జాగ్రత్త. ఆడేవాడు రా బాబు అక్కడ వెయిట్ చేస్తున్నాడు.
పళ్ళు కోసం వెయిట్ చేస్తున్నాడు, నీకు తెలీదు.
నేను ఎలా దిగాలి ఇప్పుడు? పెద్ద టాస్కే రా బాబు నాకు.
ఫ్రెండ్స్, మావాడైతే ఈ చెట్టు నుంచి దిగలేక ఇదిగో ఫ్రెండ్స్, ఈ కొమ్మ నుంచి అయితే దిగాలనుకుంటున్నాడు చూడండి.
దిగలుగుతాను లేదురా బాబు.
దిగేస్తా, దిగే.
భలే ఎక్కించావు కానీ.
దిగ దిగ దిగ.
కొమ్మ తల్లి పడి.
ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి అయితే దిగబోతున్నాడు.
నువ్వు జానుకి ఇచ్చేసి రారా.
పర్లేదు, నువ్వు దిగు ముందు.
నేను ఎలా దిగాలో నాకు అర్థం కావట్లేదు. చూడు, గ్రిప్ పడిందా?
ఆ,
కాలే.
Okay okay.
ఓకేనా?
ఉమ్.
ఇప్పుడు ఎటు రావాలి?
అలా అలా కింద దిగు. ఓకే, అలాగా.
ఇలాగా?
ఆ. కింద పట్టేసుకో, రెండు రెండు చేతులు కింద పట్టుకో.
ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ.
అలా తిరిగిపోయి ఇంకా అవతల. ఓకే, అలా తిరిగే. Okay okay.
అదేదో ఇరిగిపోయిందిరా.
ఎండిందా అది?
ఇక్కడ దాకా ఉంది, మరి ఇక్కడ ఎలా దిగుతారా?
నువ్వు అలా దిగే.
మరి ఇది భలేగా ఉంది వ్యాపారం. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ ఎలా దిగుతారా?
ఓకే, సరే.
జాను కాపాడరా.
దారా పట్టుకుంటాను నేను.
రా బాబు, భయం వేసేస్తుంది నాకు. ఓయ్, నువ్వు కాలు పట్టుకొని లాగుతావు ఏంట్రా?
తొలలేక.
ఒరే, అక్కడ తొక్కుతారా?
ఓకే, తొక్కు.
కొద్ది ఇటు రా నువ్వు.
పైన గట్టిగా పట్టుకో.
పైన గట్టిగా పట్టుకుంటాను కానీ నువ్వు కిందకి రా కొంచెం. ఒరే, పట్టుకో.
వదిలే, వదిలేరా.
అరే, ఇదేంట్రా బాబు, చంపేశాడు.
ఫ్రెండ్స్, మేమైతే చాలా ఇబ్బందిగా దిగాం ఫ్రెండ్స్, చూడండి.
ఒరే.
ఫ్రెండ్స్ చూడండి, ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి.
జీడిపండు ఆకులు లాంటివి.
జీడిపండు కాదు, కొసం. కొసం చెట్టు ఫ్రెండ్స్. మేమైతే కొసం అంటాం మా భాషలో. మీ భాషలో ఏమంటారు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి, ఈ ఆకులు అయితే మొత్తం జల్లేసి నీట్గా చేసి తీసుకెళ్దాం ఇంటికి. ఫ్రెండ్స్, మేమైతే చిన్నప్పుడు ఇవి తినేసి ఈ పిక్కలతోనే ఆడుకునే వాళ్ళం. మీకు ఏ విధంగా ఆడుకునే వాళ్ళం మీకైతే చూపిస్తాను ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్.
ఎంత తింటావురా బాబు? ఇందాకే చెట్టు మీద బోలెడు తినేసావు.
బాగుంటే తినారా నువ్వు మరీను.
ఇందా నుంచి తింటూనే ఉన్నావు.
చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకే తింటున్నాను.
ఈ ముక్క వచ్చేసింది.
పర్లేదు. ఇలా.
ఏ గిడ్డ?
కొసం గిడ్డ ఈ విధంగా ఉంటుంది చూడండి. దీన్నే గిడ్డ అంటారు. దీంతోనే నూనె తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇది బాగా ఎండబెట్టి నూనె తయారు చేస్తారు. ఈ నూనె చాలా మంచిదన్నమాట.
ఆ గిడ్డ కూడా తింటారు ఏట్రా?
గిడ్డ తినరు. గిడ్డ తింటే మత్తు ఎక్కిపోద్ది, ఎందుకంటే ఇది నూనె తయారు చేసే గిడ్డ కదా ఇది.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తున్నాను?
ఓకే.
దీని తొక్క తీసి ఒకటైతే మీకు చేసి చూపిస్తాను. చూడండి, లోపల అయితే ఈ విధంగా ఉంటుంది.
ఏంట్రా అది సరంగా అలాగా?
బాగుంది కదా, తినాలనిపిస్తుంది కానీ ఇది తినేది కాదు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. కొసం గిడ్డ ఇలా అంటితే, ఇలా పిండితే నూనె తయారవుద్ది ఫ్రెండ్స్. ఇది నూనె తయారు చేస్తారు. ఇది ఎండిన తర్వాత వండి మరీ నూనె తయారు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే రెండు పొరలుగా ఉంటుంది. ఒక పొర తీయేస్తాను, మీకు ఏ ఆకారం కనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇది కూడా తీయడానికి తెలిస్తేనే తీసుకుంటుంది, లేకపోతే చాలా కష్టం. నేనైతే తీయబోతున్నాను.
కొరికి తీస్తావేమోరా?
లేదు ఫ్రెండ్స్, చూడండి, ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఇంకా అయితే కొద్దిగా ఉంది లోపల.
ఏది?
ఓకే అమ్మా, వచ్చింది చూడు ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్గా వస్తుంది అనమాట.
బాగా వచ్చిందా? దాంతో ఏం చేస్తావురా?
ఇది ఏ ఆకారం కనిపిస్తుంది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి, ఇదైతే దుడ్డు ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు ఈ విధంగా ఆడుకునే వాళ్ళం, చాలా బాగుంటుంది. అవుతుందా లేదా?
ఒరే, బాగుంది.
బాగుంది కదా? మీకైతే ఇంకో
ఏ, ఇటు తిరుగు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు అయితే.
ఇటు సైడ్ కూడా పెట్టుకో, బాగుంటావు.
ఓకే. ఇంకోటి తినాలి, ఇటు సైడ్ పెట్టాలంటే. ఫ్రెండ్స్, ఇదైతే చాలా సింపుల్గా వచ్చింది చూడండి, ఇటు పక్కది. లోపలైతే చూడండి, మీరు ఒకవేళ కట్ చేస్తున్నాడు అనుకుంటారేమో, కట్ చేయట్లేదు, చాలా సింపుల్గా వస్తుంది చూడండి.
ఇరగదు కదా?
ఇరగదు, ఇది ఎండింది అయితే ఇరగదు.
ఎందుకు ఏరుతున్నావు?
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఈ విధంగా ఆడుకునే వాళ్ళం వీటితోని, చాలా బాగుంటుంది.
ఇప్పుడు కూడా ఆడుకోరా బాస్, చాలా బాగున్నావు. మలయాళం.
ఇంకెంత తింటావురా బాబు, ఆపు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టు గురించి, ఈ పండ్ల గురించి అయితే నేను ఇప్పుడైతే చెప్పబోతున్నాను. చూడండి, మా పక్క అయితే తలుపులకి, దీనికి, దానికి, అన్నిటికీ ఈ చెట్టే వాడతాం ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి మేమైతే ఈ చెట్టే వాడతాం. చూడండి, ఈ పళ్ళు విషయంలో వస్తే ఈ పళ్ళు అయితే, ఈ పళ్ళు మొత్తం తినేసి ఈ గిడ్డలు అయితే నూనె తయారు చేస్తాము. నూనె అదే ఎండబెట్టేసి మరి నూనె అయితే తయారు చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, నూనె తయారు చేసి ఆ నూనె పెట్టేసి ఏమైనా గజ్జి కానీ కురుపులు కానీ ఏమైనా వస్తే అవైతే ఆ నూనె అయితే పూసుకుంటే తగ్గిపోద్ది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకసారి, తప్పకుండా తగ్గిపోద్ది. ఎందుకంటే మేము అదే చేస్తాం కాబట్టి. ఒకవేళ కొండల ఏరియాకి వెళ్తే ఈ నూనె రాసుకుని వెళ్ళండి, అందులో ఉన్న దోమలు అయితే కుట్టవు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే సిటీ ఏరియా పెద్దగా దొరక్కపోవచ్చు ఫ్రెండ్స్. మా ఏరియా అయితే చాలా ఎక్కువ ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. మా ఏరియా అయితే నూనె అయితే చాలా దొరుకుతుంది ఈ సీజన్లో. మీకు ఒకవేళ నూనె కావాలంటే తప్పకుండా మా ఏరియా వచ్చి ట్రై చేయండి ఫ్రెండ్స్, దొరికే అవకాశాలు అయితే తప్పకుండా ఉంటుంది. ఈ నూనె అయితే కురుపులకి, గజ్జికి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ కురుపులకి అయితే చాలా మంచిది ఈ నూనె, చాలా పనికి వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే చెప్తున్నాను. చూడండి, సీమలు ఎక్కేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నేనైతే ఏమీ చదువుకోలేదు ఫ్రెండ్స్. చూడండి, నా మాటల్లో ఏమైనా తేడా ఉంటే క్షమించండి, తప్పకుండా క్షమిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఏమీ తెలియదు, ఇలా వీడియోలు పెట్టాలని అయితే మా అన్నయ్య చెప్పాడు, దాన్ని బట్టి అయితే నేనైతే పెట్టబోతున్నాను. చూడండి నా వీడియోలు. సరే ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోద్దు. Bye friends.